రెడ్ టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్ని సంప్రదించండి.
సార్, నిన్న బీఆర్ఎస్ నాయకులు మరి చలో మేడిగడ్డకు పిలుపునిచ్చారు సార్. అంటే అంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఈ కాళేశ్వరం ప్రాజెక్టు లోటుపాట్లు ఉన్నాయో అవి ఎత్తి చూపడానికి వాళ్ళు కూడా మేడిగడ్డకు వెళ్ళారు. ఇప్పుడు దానికి సవాల్ విసురుతూ వీళ్ళు కూడా వెళ్ళడం జరిగింది. మరి ఎవరు గెలిచారు ఈ సవాల్లో? ఏం సమాధానం చెప్పారు బీఆర్ఎస్ నాయకులు?
బీఆర్ఎస్ ఇప్పుడు సమాధానాలు ప్రశ్నలు కాదమ్మా. అసలు మేము వెళ్ళిన ప్రోగ్రాం ముఖ్యోద్దేశం ఏంటంటే, ఆ ప్రోగ్రాం ప్రజలకి అసలు కాళేశ్వరం అంటే వీళ్ళు కేవలం మేడిగడ్డ ఒకటి కాదు, 3 బ్యారేజీలు ఉన్నాయి, 270 కిలోమీటర్స్ ఇది ఉంది, 21 పంపింగ్ స్టేషన్స్ ఉన్నాయి, 15 ఇవి ఉన్నాయి. అన్నీ ప్రజలకు సమగ్రంగా, అంటే కాళేశ్వరం అంటే ఎంత పెద్ద సెటప్ అది, దాంట్లో ఒక మేడిగడ్డను మాత్రం పట్టుకుని అదే కాళేశ్వరం అన్నట్టు, మేడిగడ్డలో జరిగింది కాళేశ్వరం అయిపోయింది, మేడిగడ్డలో ఇది టెక్నికల్ మిస్టేకు. అది ఇవాళ ఫస్ట్ టైం కదా భారతదేశంలో, గుజరాత్లో డ్యాములు కట్టినప్పుడు జరిగింది. ఎప్పుడైనా ఆ కన్స్ట్రక్షన్ టైంలో ఇంజనీరింగ్ మిస్టేక్స్ ఉంటాయి, అవి సర్దుతాం, సరే సరిదిద్దుతారు అంతే. దాంతో ఏదో కాళేశ్వరం కూలిపోయినట్టు, అసలు కాళేశ్వరం లేనట్టు, కాళేశ్వరం శనేశ్వరం అని పిచ్చి వాగుళ్ళు రాజకీయ లబ్ధి కోసం మాట్లాడే మాటలు తప్పితే దరిద్రంగా మాట్లాడుతున్నారు. అది ప్రజలకి మనం అది క్లియర్ చేయటం కోసం వెళ్ళింది. అది వీళ్ళకి సవాలుగా అడుగుడు, వీళ్ళ సవాలు ప్రతి సవాలు ప్రజలకి కాళేశ్వరం అంటే ఏంటి అసలు ప్రజలకు తెలియాలి. కాళేశ్వరం అంటే ఇంత పెద్ద ప్రాజెక్టు, దాంట్లో ఒక చోట 3 పిల్లర్స్ కుకింగ్, దాని మొత్తం మీద కాళేశ్వరం మొత్తం అయిపోదు కదా. అది ప్రజాహితమైనది, ప్రజల కోసం, రైతుల కోసం. సో రాజకీయ లబ్ధి కోసం కాకుండా మీరు రైతుల సంక్షేమం కోసం మాట్లాడండి. రేపు జూన్ జూలై వస్తాయి, జూన్ జూలై వచ్చేటప్పటికి, జూన్ వచ్చేటప్పటికి వానలు వరదలు వస్తాయి, అప్పుడు రైతులు ఇబ్బందులు పడతారు. సో ఈ లోపల రిపేర్ వర్క్ చేసేసి రిపేర్ వాటర్ ఫ్లోకి రెడీ చేయండి. ఇది ఏ ప్రభుత్వం అయినా బుద్ధి, జ్ఞానం, రెస్పాన్సిబిలిటీ ఉన్న ఏ ప్రభుత్వం అయినా చేసే పని అది. అంతే తప్ప ఇరిగింది, బీటలు వచ్చినాయి, దాని మీద అలర్ట్ చేసేసి దాన్ని ప్రొలాంగ్ చేసి రేపు రాబోయే రైతులకి ప్రయోజనం లేకుండా కాదు కదా. మీ రాజకీయ కక్షలు, రాజకీయ గురోని పాయింట్స్ కోసం దరిద్రం చేయొద్దు. మీరు అది చేసుకోండి. అవినీతి అంటున్నారా, మీరు ఏదో కేసు వేసుకుంటామన్నారు, ఇన్వెస్టిగేషన్ చేసుకోండి. అవినీతి మీద ఇన్వెస్టిగేషన్ అనేది ఒక పార్ట్ అయితే, ఇది రిపేర్ వర్క్ ఇంకో పార్ట్, దాన్ని దీన్ని మిక్స్ చేయొద్దు. అది మీరు చేసుకోండి. అసెంబ్లీల నుండి అసెంబ్లీలోనే బీఆర్ఎస్ చెప్పాము, దాని మీరు ఎవరితోటి వేసుకుంటారో, ఈ జడ్జితో వేసుకుంటారా, రిటైర్డ్ జడ్జితో వేసుకుంటారా, లేకపోతే సిబిఐకి మీ ఇష్టం, చెయ్యండి. అది చేసి ఎవరు శిష్యులు వేసి వాళ్ళైతే శిక్షించండి, ఎవరు తప్పు చేశారంటే ఎవరినైనా శిక్షించండి, we are ready for it. మేమే దాన్ని కాదని అడ్డుకోవట్లేదు. జరిగింది తప్పు జరిగింది, అది ఎవరు టెక్నికల్ మిస్టేక్, అప్పుడే వచ్చింది రిపోర్ట్. అసలు దాన్ని వీళ్ళు దాచిపెట్టి కాకు వచ్చింది, కాకు రిపోర్ట్ ఇది చెప్పాడా, సీనియర్ రిటైర్డ్ ఇవన్నీ చెప్తున్నారు కాకమ్మ కథల్లాగా ఉన్నదాన్ని బస్ బస్ ఏదో ఇది పెద్ద ఇదిలాగా చూపిస్తుంది అని అప్పుడే చెప్పారు. అది టెక్నికల్గా వానాకాలం అయితే కుంచించుకుపోద్ది, ఎండాకాలం అయితే ఇస్తుంది. ఈ యొక్క పాయింట్స్ని కొంచెం మిస్కాల్కులేషన్తో చేశారు. అందువల్ల ఎండాకాలం వచ్చేటప్పటికి అది కాస్త ఇది జరిగింది, బేటలు వచ్చినాయి. So it will be repaired, it can be repaired. It is not first time it is happened in India. అనేక ప్రాజెక్ట్స్లో జరిగింది, గుజరాత్లో జరిగింది, మన రాష్ట్రంలో జరిగింది, అది జరుగుతాయి. అది ఒకటి జరగడం కరెక్ట్ అని అంటున్నాను నేను. జరిగితే జరిగింది, దాన్ని సరి చేసుకోవాలి. సరి చేసుకుని రైతులకు అంతేగా దాని మీదే రాజకీయం చేస్తూ అది ఇది ఇది అవినీతి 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 అని ఎన్నిసార్లు వాగుతారయ్యా. అవినీతి మీరు కేసు పెట్టుకోండి, ఇన్వెస్టిగేట్ చేసుకోండి చెప్పేసాం. చెప్పినా కూడా ఇంకా అదే స్లోగన్ పాడితే పాడరా పాసిపల్లి దాసుడు అని వస్తే అయిపోయింది, కాళేశ్వరం అయిపోయింది. ఏమైపోయింది? వందల పిల్లర్స్లో 3 పిల్లర్స్లో బీట్లు వస్తే కాళేశ్వరం ప్రాజెక్ట్ అంత పెద్ద ప్రాజెక్ట్. సో ఇది ప్రజలకు తెలియజెప్పాలి. నాయన కాళేశ్వరం అంటే ఒక మేడిగడ్డ కాదు, ఇగో ఇంత పెద్ద ప్రాజెక్ట్ ఇది, 3 బ్యారేజీలు ఉంటాయి, 270 కిలోమీటర్ల సొరంగాలు తవ్వడం జరిగింది, 20 పంపింగ్ ఇవి ఉన్నాయి, పంపింగ్ స్టేషన్స్ ఉన్నాయి, 15 ఇవి ఉన్నాయి, ఇంత మ్యాటర్ ఉంది. సో ఇంత పెద్ద ప్రాజెక్టులో అది ఒక మిస్టేకు, అది సరదాలు, అది తెలియజెప్పడం కోసం ప్రజలకు మేము వెళ్ళింది. అది బాగా క్లియర్గా ప్రజలకు తెలియజెప్తున్నాం. వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళకి పరిపాలన తెలీదు, పరిపాలన లేదు వాళ్ళకి. ఎంతసేపు ఈ వాగుడు, ఈ ఏదో సొల్లు, గాంధీ భవన్ సొల్లు తప్పితే ఇంకోటి మాట్లాడడం తెలియదు. ఏదైనా సమస్య వస్తే దాన్ని పరిష్కరించుకుని నువ్వు మిగతా చెయ్యి, మిగతా నేను వద్దని అడ్డుకుంటే కదా మేమేమన్నా వద్దు ఇన్వెస్టిగేట్ చేయడానికి లేదు అడుగుమని మేమేమన్నా అంటే కదా. మేము ధైర్యంగా ఆయన అసెంబ్లీలో ఎక్కడో చెప్పలేం, మళ్ళీ నిండు అసెంబ్లీలో చెప్పాం, ఎస్ క్యారీ ఆన్, మీ ఇన్వెస్టిగేట్ చేసుకోండి, ఎవరు తప్పు ఎవరిదైతే వాళ్ళు శిక్షించండి, రెడీ ఫర్ it అని చెప్పాం. ఇంకేంటి, ఇంకా ప్రభుత్వానికి ఏం కావాలి? ఇది చేయాలి, ప్రజల కోసం చేయాల్సింది. దీనిలో రాజకీయాలు వద్దు. అదే మేము చెప్పదలుచుకుంది, చెప్పాం. రాజకీయ ప్రయోజనాలు, రాజకీయ క్రోనీ పాయింట్స్ కోసం చూడొద్దు, అది వేరు, అది చూసుకో, అది దానికోసం దీన్ని ఆపద్దు. ఇది రిపేర్లు చేయండి, ఏప్రిల్ వస్తుంది, మే వస్తుంది, మే ఏప్రిల్ వచ్చే, మే మార్చి వచ్చేసాం, రేపు మే జూన్ వచ్చేసిందంటే వానలు మొదలవుతాయి, జూన్ జూలైలో వరదలు వస్తాయి. అప్పుడు రైతులు నానా ఇబ్బంది పడతారు, ఇప్పటికే ఇబ్బంది పడుతున్నారు, స్టార్ట్ అయింది ఇబ్బందులు పడ్డ రైతులు. కనుక అది రైతులు మొన్న నిన్న ధర్నా చేశారు, ఇది నీళ్ళు రావట్లేదని. సో వాళ్ళు ఇది చెయ్యండి, ఇది కదా మీ ప్రభుత్వ పాలన చేయాలి, ఊరినే సోది బాబుళ్ళు కాదు కదా. అందుకని మేము ప్రజలకు తెలియజెప్తే బాగా తెలియజెప్పి ప్రజలు బాగా అర్థమవుతారు.
సార్, ఇటువైపు చూసుకుంటే revanth reddy గారు మొన్న ఒక సభలో కేటీఆర్ గారికి ఒక సవాల్ ఛాలెంజ్ విసిరారు సార్. నువ్వు మగాడు అయితే ఒక ఎంపీ సీట్ ఇక్కడ గెలిపించి చూపించు అని చెప్పేసి అన్నారు. దానికి కేటీఆర్ గారు కూడా కౌంటర్ ఇచ్చారు. మీరు ఏం చెప్తారు సార్?
ఇప్పుడు revanth reddy ఒక చిల్లర మనిషిగా మాట్లాడుతున్నారు. ఇప్పుడు నువ్వు అప్పుడెప్పుడో చంద్రబాబు దగ్గర సామంతరెడ్డిగా ఉన్నప్పుడు సోనియా గాంధీని తిట్టావు, సోనియా గాంధీ రక్తం తాగుతుంది బోతము అది ఇది తిట్టావు. అప్పుడు చంద్రబాబు కాళ్ళ దగ్గర ఉన్నావు, సోనియా గాంధీని తిట్టావు. ఇప్పుడు ఆ తర్వాత మళ్ళీ అప్పుడు సామంతరెడ్డిగా మాట్లాడావు. ఆ తర్వాత నువ్వు ఓటుకు నోటు కేసులో దొరికిపోయావు, 420 revanth reddy అయ్యావు. అప్పుడు ఏదేదో వాగావు. సరే, అప్పుడు ఏమైనా నువ్వు మామూలుగా నీ అలవాటు జనాలకు తెలుసు. ఇవాళ నువ్వు సీఎం అయ్యావయ్యా. సీఎం revanth reddyగా మాట్లాడేటప్పుడు కాస్త కల్చర్ కావాలి, కాస్త పద్ధతి కావాలి. ఏం మాట్లాడతావు? పార్లమెంట్లో అసెంబ్లీలో ప్యాంట్లు ఊడదీస్తానంటావేటి? అసెంబ్లీలో ప్యాంట్లు ఊడదీస్తాను, మా ఆయన కంచరగాడిద, నేను రేసు గుర్రం అని చెప్పటం. వాడు వెంకటరెడ్డి ఏమో ఆయన ఎడమ కాలిగోటికి పనికిరాడు అంటాడు. ఏమి భాషలు మాట్లాడతారు? 10 ఏళ్ళు సీఎం చేసి, ఒక రాష్ట్రానికి 10 ఏళ్ళు సీఎం చేసి ఈ రాష్ట్ర అవతరణకి ప్రాణం పోదాకా త్యాగం చేయటానికి వరకు సిద్ధమైన ఒక వ్యక్తి ఎన్నికల్లో ఓడతారు, గెలుస్తారు, అది కాదు. దానికోసం మనుషుల్ని ఇంత చిల్లర భాషతో మాట్లాడతారు. అతని కల్చర్ లేదు. Revanth Reddy unfit to be CM, ఆ సీట్లో కూర్చున్న అనర్హుడు ఆ భాష గారు. అదే భట్టి విక్రమార్క ఉన్నారు కాంగ్రెస్లో, కొంచెం డీసెంట్గా భట్టి విక్రమార్క ఉన్నాడు, కొంచెం పద్ధతిగా మాట్లాడతాడు. ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా కొంచెం పద్ధతిగా మాట్లాడతాడు. అలాంటి వాళ్ళన్నా సీట్లో కూర్చుంటే కాస్త ఆ పార్టీకి గౌరవం ఉండదు. ఇలాంటి వాళ్ళు కూర్చుంటే వల్ల చిల్లర పార్టీ, చిల్లర మాటలు, విదేశాలకు వెళ్ళి అక్కడికి వెళ్ళి 100 అడుగులు లోతు తొక్కుతాను, నిన్న ఏదో వెళ్ళి వేప చెట్టు కట్టేస్తాను, ఏమి భాష అయ్యా? ఏం మనిషివే నువ్వు? నువ్వేంటంటే ఏమి చించావని? ఆఫ్టర్ ఆల్ 63-4 సీట్లు గెలిచావు నువ్వు. ఈ మేము మా 39 సీట్లే వచ్చినాయి, మమ్మల్ని ఏదో ప్రజలు బట్టలు తీశారు నిలబెట్టారు అంటున్నావా? ఆ మాట్లాడటానికి నీకు సిగ్గుందా? నువ్వు ఎన్ని సీట్లు గెలిచావు? 64 సీట్లు. ఎన్ని సీట్లు ఓడిపోయావు? 54 సీట్లు ఓడిపోయారు. 54 సీట్లు కాంగ్రెస్ ఓడిపోయింది. అంటే కాంగ్రెస్లో చీపమ్మన్నారు 54 సీట్లు అంటే అక్కడ మీ బట్టలోడు తీసి గోచితో నిలబెట్టారా? మాకు బట్టలోడు తీస్తే మీకు గోచితో కూర్చోబెట్టారా మిమ్మల్ని ప్రజలు? ఏం భాష అది? ఓటమి గెలుస్తారు, ఓడుతారు, గౌరవంగా నీకు ప్రజలు ఏదో లక్కీ అదృష్టమో ఇంకోటో ఇంకోటో. అక్కడ మహామహులు ఉండగా కాంగ్రెస్లో ఉత్తమ్ కుమార్ రెడ్డి, భట్టి విక్రమార్క, వెంకటరెడ్డి బ్రదర్సు ఉండగా కూడా నువ్వు తన్నుకుంటూ అదృష్టం తంది వచ్చావు. సో ఆ భగవంతుడు ఇచ్చిన అదృష్టం ఆ సీట్లో కూర్చొని కొంచెం గౌరవంగా, హుందాగా, పద్ధతిగా సీఎం లాగా అనిపించాలి. ఇప్పటికీ వీధి రౌడీలాగా మాట్లాడితే ఎట్లా అయ్యా? సీఎం అయినా కూడా, cm revanth reddy అయినా కూడా వీధి రౌడీలాగాను చిల్లర భాష మాట్లాడితే ఎట్లా? కట్టేస్తావు, ఏం మాట్లాడతావు అసలు? మాట్లాడేదాంట్లో ఒక ఆయన ఎంత ఆయన అనుభవం ఉంది. ఇప్పుడు మేము అనలేమా?
ఎడంకోలు కోటికి పనికిరావు అనే మాటలకేను ఆయన కచ్చరకాడ అర్థం మేము అనలేమా? కేసీఆర్ ఉచ్చపోసిన చోట నుంచునే అర్హత ఉందా నీకు అని అడగలేమా? ఎంతసేపు ఆ మాట అడగటం? కానీ మా కల్చర్ అడ్డొస్తుంది, మా గౌరవం అడ్డొస్తుంది. ఈ భాష వాళ్ళ భాష, చిల్లర భాష మనం ఎందుకు మాట్లాడాలని మాట్లాడడం. కానీ అంటే ఎంతసేపు పెద్ద విషయం కాదు, అది బుద్ధి ఉండాలి. ఆ మాటలు మాట్లాడటం అసెంబ్లీలో ప్యాంట్లు ఉపదిస్తా పంచులు ఉపదిస్తారు, ఇది అంత ఇష్టమా? ప్యాంటు ఉపదిస్తే ప్యాంటు ఉపదిస్తూ దర్శనం చేసుకోవాలి అంత ఇష్టమా అని. కానీ మీకు మిమ్మల్ని గోచితో కూర్చోబెట్టారా ప్రజలు? 54 సీట్లు కూడా అది ఆ లెక్క ఉండాలి కదా. అరే మనం 64గా గెలిచాం, 54లో ఓడిపోయాం కదా, మనం ఓడిపోయాం కదా, మన ప్రజలు 54 సీట్లు చీపమ్మన్నారు కదా. అంటే మనం ఏం చేసినట్టు ప్రజలు? ఓడిపోతే గోచీలో కూర్చోబెట్టినట్టు, నువ్వు గెలిపిస్తే కిరీటాలు పెట్టినట్టు కాదు కదా ప్రజాస్వామ్యం. ఓకే, ఒక క్యాలిక్యులేషన్లో మీరు గెలిచారు, సంతోషం, మీకు పాలించుకోండి. అంటే ఎవడో దింపేస్తే ప్రభుత్వం పడిపోతుందన్నారు అన్న వాళ్ళని తరమండి కొట్టండి అంటాడు. ఎవడన్నాడు మేము దింపేస్తామని అనలా. బీఆర్ఎస్ ఎప్పుడు మేము దింపేస్తాము కాంగ్రెస్ పార్టీని అధికారం నుంచి అల్లా, వాళ్ళే దిగిపోతారు అంటున్నాం. మీలోనే Venkatareddy group, Komatireddy Venkatareddy brothers group, Bhatti Vikramarka Sridhar Babu group, Uttam Kumar Reddy group, మీలో 4 గ్రూపులు ఉన్నారు. వాళ్ళందరూ కడుపు మండి ఉన్నారు. ఎందుకంటే మేమేమంటలే, ఎందుకంటున్నాం, ఏ ఆధారాల మీద అంటున్నాం, ఉన్న అంటలా. ఉత్తమ్ వెంకటరెడ్డి ఏమన్నాడు, నన్ను నువ్వే సీఎం అని సోనియా గాంధీ నాకు ప్రామిస్ చేసింది అన్నాడు. ప్రామిస్ చేసింది, కానీ ఇప్పుడు ప్రస్తుతం ఆయన ఉన్నాడు అంటే అర్థం ఏంటి? రెండో కృష్ణుడు నేననేగా. భట్టి విక్రమార్క వైఫ్ ఏముంది, ఇన్ని పబ్లిక్ డొమైన్లో వైఫ్ ఏముంది, మేము సీఎం అవుతాం నాన్న కష్టాలు పడి అహోరాత్రాలు కష్టపడ్డాం, ఆఖరి నిమిషంలో ఎవరో తనుగుపోయారన్ను అంటే దాని అర్థం ఏంటి? ఉన్న రెడీగా ఉన్నా. ఉత్తమ్ కుమార్ రెడ్డి ఏమన్నాడు, నేను సుదీర్ఘంగా పార్టీకి ప్రెసిడెంట్గా ఉండి పార్టీని నిలబెట్టాను, ఆ నిలబెట్టబట్టే వాళ్ళ పోటీలో నిలబడిగే బలము శక్తి వచ్చింది అన్నాడు. అంటే అర్థం ఏంటి? సో నా వల్ల పార్టీ అని. సో వీళ్ళు ఉన్నారు. పార్లమెంట్ ఎన్నికల వరకు అధిష్టానం మూసుకుని కూర్చోండి అని అంటే దానికి ఆగారు. పార్లమెంట్ ఎలక్షన్ అయినాక అవుద్ది, మొదలవుద్ది. నేను 10 ఏళ్ళు ఉంటాను, ఇంకో 10 ఏళ్ళు ఉంటాను, ఈ గాలివాగుళ్ళు నువ్వు ఇంకో 10 నెలలు ఉండు చాలు. revanth reddy ఇంకో 10 నెలలు ఉండు, 10 నెలలు ఉండగలిగితే నువ్వు నీ వాళ్ళ ద్వారా రేపు మే తర్వాత నీ కథ ఏంటో చూసుకుంది, కానీ నీ సీట్ నువ్వు జాగ్రత్త చూసుకో. అంతేగాని పిచ్చ ఒక సీటు అర సీటు ఛాలెంజ్. అందుకనే దమ్ముంటే రేవంత్ రెడ్డికి అనేవాడికి దమ్ముంటే, ఓ మొగాడైతే ఒక పుట్టుక సజావైన పుట్టుక అయితే ఛాలెంజ్ని స్వీకరించబడ్డాడు. కేటీఆర్ ఛాలెంజ్ చేశాడు, నేను రిజైన్ చేస్తాను, నువ్వు రిజైన్ చేసిరా, మళ్ళీ ఎమ్మెల్యే సీటు ఉంచుకుని ఎంపీకి పోటీ చేసి అక్కడ పోతే ఇక్కడ ఉంటుందని ఈ డ్రామాలు వద్దు. డైరెక్ట్గా నువ్వు ఎమ్మెల్యేగా రిజైన్ చేసి సీఎంకి రిజైన్ చేసిరా, నేను రిజైన్ చేసి నీ కాన్స్టిట్యుయెన్సీ మల్కాజ్గిరి అక్కడే పోటీ చేద్దాం, ఇద్దరు ఎవరో తేల్చుకుందాం. అంతేగాని రాష్ట్రం అంతా అన్నీ మళ్ళీ ఎన్నికలు పెట్టే అవసరంలా, మన ఇద్దరు తెలుసుకుందాం రా, దమ్ముంటే రా ఛాలెంజ్ చేశారు. దమ్ముంటే ఆ ఛాలెంజ్ యాక్సెప్ట్ చేయమను. గాలి సోది వాగుడు ఎందుకు, నేను లేస్తే మనిషిని కాదు అన్నట్టు పిచ్చి పిచ్చి వాగుడు ఎందుకు, చెయ్యి, దమ్ముంటే చెయ్యి, రిజైన్ చేసి రా, కూర్చుందాం, వాళ్ళు తేలిపోద్ది కదా, ప్రజలు మీ వైపు మా వైపు తెలిసిపోద్ది కదా. మమ్మల్ని గోచితోటి కూర్చోబెట్టారా, మిమ్మల్ని గోచితోటి కూర్చోబెడతారా ప్రజలు చెప్పేస్తారు కదా. రమ్మను. మళ్ళీ అది వచ్చేటప్పటికి ఏదో ఒక డ్రామా మాటలు మాడు. కల్చర్ నేర్చుకోవాలమ్మా ఎప్పుడు. అందుకనే అల్పులకు అధికారం వస్తే ఇలాగే ఉంటుంది అనేది revanth reddy ఆ నిలువుటద్దంలో కనపడతాడు. అల్పులకి ఎక్కడ ఉండాల్సిన అల్పులు అక్కడే ఉండాలి. అల్పుల్ని ఆసనం ఎక్కిస్తే ఇలాగే ఈ చండాల భాష, చండాల బాగుడు, ప్రజల్ని డైవర్ట్ చేయడానికి మాట్లాడటం తప్పితే ఇంకోటి లేదు.